అసలు సినీ పెద్దలు సీఎం గారితో భేటీ అవ్వడానికి గల ముఖ్య కారణాలు ఏంటంటారు? ఎందుకని భేటీ అయ్యారంటారు?
ఏమీ లేదు.
మీరేమనుకుంటారు? మీరేం చెప్తారు?
నాకు తెలిసి రెండు కారణాలు ఉన్నాయి. సీఎం గారు కోపంగా ఉన్నారు. ముందు అర్జెంటుగా మనం ఎవరెవరు ఉన్నా అందరూ వెళ్ళిపోయి, నాగార్జున గారు మీరు రండి, మీ మీద కోపంగా ఉన్నారు కాబట్టి ఒకటి.
అంటే ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్య గ్యాప్ ఏర్పడుతుంది, అది ఫిల్ చేయడానికి అంటారా?
కాదు కాదు, అలాగే అలాగే అరవింద్ గారు మీరు రండి, అరవింద్ గారు మీరు. మరి ఇండస్ట్రీ అనేది తక్కువ ఎందుకు రాలే? ఇండస్ట్రీ నుంచి హీరోలు నాగార్జున గారు, వెంకటేష్ బాబు వచ్చారు. తక్కువ హీరోలు ఏవి కదా? తక్కువ హీరోలు ఏరి? తక్కువ ఇండస్ట్రీ నుంచి బాలయ్యబాబు ఏరి? చిరంజీవి గారు ఏరి? ప్రభాస్ గారు ఏరి? నాని గారు ఎక్కడా? ఇదంతా స్టార్లు ఏరి? అల్లు అర్జున్ గారు ఏం రావాలి కదా మరి. అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే ఇవన్నీ dil raju గారు నాకు మొత్తం ఇండస్ట్రీ అంతా నా చేతిలో ఉంది అని తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఏం అడగలేదు, ఏమీ చేయలేదు. మీ అంత తోడు లేడు సార్, మీకు మా ఫుల్ సపోర్ట్ ఇండస్ట్రీ నుంచి మేము ఇస్తాం సార్, మాకు మా ఇండస్ట్రీ అంతా మీకే సార్ అన్నాడు. వాళ్ళన్నారు అవన్నీ ఓకే, గతం గత, ఇప్పుడు జరగాల్సిందంతా చూసుకోండి. జరిగే పరిస్థితిలో ఇంకోటి ఏంటంటే ఎంటైర్ వరల్డ్ హబ్ ఉంది, ఎంటైర్ వరల్డ్ ఇండస్ట్రీ అంతా కూడా వరల్డ్లో మన వరల్డ్లో నెంబర్ 1 ఉన్నాం. తెలుగు ఇండస్ట్రీ ఖ్యాతిని రాజమౌళి గారు పెంచారు, తెలుగు ఇండస్ట్రీ ప్రభాస్ గారు, ఎంతోమంది హీరోలు. ఈరోజు North India Pushpa 2 collections ever green is మొత్తం టోటల్ ఇండస్ట్రీ ఉంది కాబట్టి ఆస్కార్కి తీసుకెళ్ళిన మన తెలుగు ఇండస్ట్రీని ఈ రోజు వరల్డ్ హబ్గా తీర్చి వాళ్ళకి ఏం కావాలి, ఒక రామోజీ ఫిల్మ్ సిటీ ఉంది ఇంటర్నేషనల్, ఇంకా ఏం కావాలి, ఇంకా ఏమైనా కావాలంటే అంగులు ఆర్భాటాలు ఇండస్ట్రీ ఇక్కడ స్థిరపడటానికి, ఏది నేషనల్ వేట్ ఇండస్ట్రీ స్థిరపడటానికి ముంబై లాగా మనం హైదరాబాదు చేయటానికి హబ్బుగా ఏం కావాలి, మీకు అన్నీ నేను సహకరించడానికి నేను రెడీగా ఉన్నాను, దయచేసి ఇది దీన్ని మీరు దృష్టి పెట్టండి అన్నాడు. ఆయన ఏదో మొత్తం నాకు చదువు చెప్పేసాడు, మొత్తం ఒక ఇండస్ట్రీ అంతా నాకు అప్ చెప్పేశాడు, నేను ఎంటైర్ వరల్డ్ హబ్ చేసి మనని ఏం చేసేది కాదు.